Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ధర్మాన్ని రక్షించేందుకు నిత్యం దేవాలయాల్లో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ త్యాగాలు చేస్తున్న అర్చకోత్తములను కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అర్చకులు నిత్యం ధూప దీప నైవేద్యాలు పెడుతూ ఆ దేవ దేవుళ్లను కొలుస్తూ లోక కళ్యాణం కోసం చేస్తున్న అవిరామ కృషిని అభినందించాలన్నారు. చిన్నదైనా పెద్దదైనా ఆలయాల్లో పూజారులను చులకన చేస్తూ ధర్మంపై దాడి చేస్తున్న వారి పట్ల అప్రమత్తంగా ఉంటూ తిప్పికొట్టేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో కొండగట్టులోని బృందావన్ ఫ్యామిలీ రిసార్ట్స్ లో ద్వాదశాలయ ప్రధాన అర్చక మహోత్సవం వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తత్వం చారిటబుల్ వ్యవస్థాపనకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితిలో బ్రాహ్మణులందరూ సమైక్యంగా ఉండాలని కోరారు. సనాతన ధర్మ పరిరక్షణలో బ్రాహ్మణులందరూ ముఖ్య భూమిక పోషించాలని, తద్వారా హిందువులందరూ చైతన్యవంతులవుతారని వారు పిలుపునిచ్చారు. శ్రీ దుర్గామాత ఆలయ ధర్మాధికారి ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ మాట్లాడుతూ బ్రాహ్మణులు అమ్మవారి ఆశీస్సులు అందుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా స్వశక్తితో పైకి రావాలని, అలాంటి తెలివితేటలు బ్రాహ్మణులకు మాత్రమే ఉన్నాయని తెలిపారు. బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపక కార్యదర్శి బాలశ్రీనివాసులు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో తమ సమాఖ్య ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామని, ఇప్పటికీ బ్రాహ్మణుల్లోని అన్ని రంగాల్లో ఉన్నవారిని సన్మానిస్తూ భారీగా కార్యక్రమాలు చేశామన్నారు. వీటితో పాటు దేవాలయాల అర్చకోత్తములతో పాటు పుణ్యనది జలాలతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రిసార్ట్స్ యజమాని కొండలరావు మాట్లాడుతూ ఇంతమంది బ్రాహ్మణోత్తముల కలయిక తమ ఫ్యామిలీ రిసార్ట్స్ లో జరగడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వెయ్యి స్తంభాల దేవాలయ అర్చకులు పవన్ శర్మ, వేములవాడ అర్చకులు సాయి కిరణ్, కాళేశ్వరం ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి, మంథని మహాలక్ష్మి దేవాలయ ప్రధాన అర్చకులు ప్రశాంత శర్మ, భద్రకాళి దేవాలయం అర్చకులు టక్కర్స్ సత్యం, వర్గల్ ప్రధాన అర్చకులు దేవరాజు ప్రవీణ్ శర్మ, ధర్మపురి ఉప ప్రధాన అర్చకులు నేరెళ్ల శ్రీనివాసాచార్య, భీమేశ్వరాలయం ముఖ్య అర్చకులు ప్రతాప శ్రీనివాస శర్మ, బాసర దేవాలయ ఉప ప్రధాన అర్చకులు సుధీర్ దీక్షిత్, ఏడుపాయల దేవాలయ ప్రధాన అర్చకులు శంకర్ శర్మ, నంబి వేణుగోపాలాచార్యులు రాపక ప్రభాకర్, గోవర్ధన శర్మ తదితరులు ప్రసంగించారు. ఈ సభలో సంఘం ప్రతినిధులు వెంకట కిషన్ రావు, మోహన గాంధీ, శ్రీమతి పావని శర్మ, చొప్పకట్ల రాము తదితరులు పాల్గొన్నారు.
హిమవత్ పర్వతాలకు వెళ్ళి భాగవతంలో ఉంటుంది, భారతంలో ఉంటుంది, ఉపమన్యు మహర్షి దగ్గర శివ విద్య నేర్చుకొని శివ సహస్రనామం చేసి శివుడి కోసం తపస్సు చేస్తే కృష్ణ పరమాత్మకి శివుడు ప్రత్యక్షమయ్యాడు. పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అన్నాడు. నాయన, ఈ యదువంశం చాలా బలీయమైంది, వీళ్ళని ఎవరూ నాశనం చేయలేరు. నీ అంశతోటి నువ్వు ఈ వంశంలోకి ప్రవేశిస్తే తప్ప ఈ వంశం పక్కకు పోయే అవకాశం లేదు. నువ్వే సంతానంగా కావాలి అని కోరుకున్నాడు కృష్ణ పరమాత్మ. కోరుకుంటే అప్పుడు ఒక సంతానాన్ని అనుగ్రహించాడు. ఈ ఇరువురు కలిసి కైలాసంలో చట్టాపట్టాలేసుకొని ఆనందంగా గడిపారు. ఆ పుట్టినటువంటి వాడే సాంబుడు. సాంబుడు అంటే ఎవరండి? పరమేశ్వరుడే. అందుకే అదే పేరు పెట్టాడు, సాంబుడు అని. ఈ సాంబుడికి ఆనాటి బ్రాహ్మణులతోటి గొడవ వచ్చింది. ఆయన ఒక యజ్ఞం చేద్దాం అనుకున్నాడు. బ్రాహ్మణులు ఎవరు సహకరించాల, బాయ్కాట్ చేశారు. అప్పుడు ఆయన అజర్బైజాన్ పూర్తి తురక దేశం ఇప్పుడు, అక్కడ ఒక అగ్నిహోత్ర దేవాలయం ఉంది. ఈ రోజుకైనా మీరు కొట్టి చూడొచ్చు. అక్కడ మొత్తం తురుష్కులే ఉన్న వాళ్ళు వెళ్తారు. ఆ అగ్నిహోత్రం దేదీప్యమానంగా ప్రజ్వలితమవుతూ ఉంటుంది అక్కడ. అక్కడ నుంచి బ్రాహ్మణులను తీసుకొని వచ్చి యాగం చేశారు. ఆ బ్రాహ్మణులకే అగ్నితుండిన బ్రాహ్మణులు అని పేరు. చాలా ప్రత్యేకంగా అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. అంటే ఈ బ్రాహ్మణత్వము అజర్బైజాన్లు, దుబాయ్లు, ఇరాను, ఇరాకు, సామగానము వెయ్యి శాఖలు ఎక్కడండి, ఇక్కడే కాదు, ఈ వ్యాప్తి చెందుతూ వెళ్తే మనకు అనేక చోట్ల ఇది కనిపిస్తుంది. కానీ మనలో మనలో ఐక్యత లేక అక్కడి నుంచి తగ్గుతూ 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 ఇక్కడ దాకా వచ్చాం. ఇవాళ్ళైనా మనలో ఐకమత్యం రాకుండా ఇది ఎక్కువ ఇది తక్కువ అని గనక వాదన చేస్తూ కూర్చున్నామా, కొంతకాలానికి బంగ్లాదేశ్లో మొన్న బ్రాహ్మణులకు కానీ హిందువులకు కానీ ఏ పరిస్థితి అయిందో అలాంటి దుర్భరమైన పరిస్థితి ఈ సనాతనమైన వైదిక భారతావనిలో కూడా జరిగి తీరుతుంది. ఇప్పుడు గనక మనం ఐకమత్యంతో ఉండకపోతే, ఇప్పుడు గనక సమగ్రమైనటువంటి కార్యాచరణ చేయకపోతే, ఇందాక చక్కగా చెప్తూ చెప్తూ మా కొండలరావు గారు మంచి మాట చెప్పారు. అయ్యా, ఈ చేస్తున్నటువంటి ఈ కొండగట్టు మా బృందావన్ రిసార్టే వేదిక కావాలి వైదిక ధర్మ పరిరక్షణకి. నిజంగా ఇన్ని క్షేత్రాల్లో బ్రాహ్మణోత్తములందరూ ఇక్కడికి వచ్చారంటే నా దృష్టిలో బ్రాహ్మణులు కాదండి, నా దృష్టిలో ఏ ఏ క్షేత్రంలో ఏ ఏ బ్రాహ్మణోత్తముడు అర్చన చేస్తున్నాడో ఆ ఆ భగవంతుడే ఆ రూపం ధరించి ఈ వేదిక మీదకి వచ్చి కూర్చొని ఉన్నాడు, అనుమానమే లేదు.
లోకంలో అందరూ లక్ష్మీదేవి కావాలి అని కోరుతారు, భాగ్యాల లక్ష్మీ రామమ్మ అని ప్రార్థన చేస్తారు, స్తోత్రాలు చేస్తారు, కనకధారా స్తోత్రం చేస్తారు, శ్రీ సూక్త పారాయణాలు చేస్తారు. లక్ష్మీదేవి వద్దనే వారు ఎవరున్నారు లోకంలో? అటువంటి లక్ష్మీదేవి నారాయణమూర్తి అయిన నాకు పాదసేవ చేస్తూ కూర్చుంటున్నది. ఎందుకో తెలుసునా? బ్రాహ్మణుల యొక్క చరణధూళిని నేను శిరస్సున ధరిస్తాను కావున అన్నాడు నారాయణమూర్తి. ఇది అతిశయోక్తి అని భావించి మనం ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇటువంటి మాటలు ఎన్నో చెప్పినాడు భాగవతంలో. బ్రాహ్మణు యొక్క స్థానం అంత గొప్పగా ఉన్నది. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ప్రభు అయిన శ్రీమన్నారాయణమూర్తి కూడా బ్రాహ్మణికి అంత గొప్ప గౌరవాన్ని ఇచ్చినాడు. ఈ దృష్టితో ఆలోచన చేసి చూసినట్టయితే బ్రాహ్మణి యొక్క స్థానం ఎంత గొప్పది ఆలోచించండి. సృష్టికి ప్రతి సృష్టి చేయగలడు. సృష్టించినటువంటి జగత్తులలో ఏమైనా ఇబ్బందులు కలిగితే మహాప్రళయాన్ని కూడా సృష్టించగలడు బ్రాహ్మణుడు. దేనివల్ల? అది కేవలం తపస్సు వలన మాత్రమే సాధ్యమవుతుంది బ్రాహ్మణునికి. అందుకనే ఓ చోట వ్యాసుడే చెప్పినాడు పురాణంలో, బ్రాహ్మణస్య తు దేహోయం నోపభోగాయ కల్పతే ఇహ క్లేశాయ మహతే ప్రేత్యానంత సుఖాయ చ. అందరూ జన్మించినట్టుగా బ్రాహ్మణుడు జన్మించడు. బ్రాహ్మణ జన్మలో ఇతర జన్మల కంటే వైశిష్ట్యం ఏమున్నది అనంటే నోపభోగాయ కల్పతే, ఇంద్రియమూలకమైన భోగాలను అనుభవించడం కోసమై కాదు బ్రాహ్మణునికి జన్మ వచ్చినది. మరి ఎందుకు వచ్చినది అనంటే ఇహ క్లేశాయ మహతే, తపస్సులను ఆచరిస్తూ ఉపవాసాది వ్రతాల చేత శరీరాన్ని కృషింపజేసుకోవడం కోసమే బ్రాహ్మణునికి జన్మ వచ్చినది. దానివల్ల వాడు సాధించేదేమిటి? ఇప్పుడే నేను చెప్పినట్టుగా సృష్టికి ప్రతి సృష్టిని చేయగలడు. సృష్టిలో ఉన్నటువంటి జగత్తులోని సకల జీవ జంతువులను, ఆ జీవ జంతువులకు సంబంధించినటువంటి సుఖక్షేమాలను గురించి ఆలోచించగలడు. అదే శ్రీమద్భాగవతంలో సందర్భంలో చెప్తాడు, వేణుని చరిత్ర చెప్పే సమయంలో జగత్తులో ఉన్నటువంటి పరిస్థితులు అల్లకల్లోలమవుతున్న సమయంలో, అధార్మికత పెరిగిపోతున్నటువంటి తరుణంలో బ్రాహ్మణుడు నాకు జగత్తుకు నాకు లోకానికి ఏం సంబంధం ఉన్నది అని ఉదాసీన వైఖరిని అవలంబించి కనుక ఒకవేళ ఉన్నాడు అని అంటే వాడు ఆచరించినటువంటి తపస్సంతా కూడా కుండలో రంధ్రం ఉన్న నీళ్లు గారిపోతున్నట్టుగా వాడి తపస్సంతా కూడా నష్టమైపోతుంది అని చెప్పినాడు. అందుకని బ్రాహ్మణుడు చేయాల్సిన పని ఏమిటి అని అంటే లోకా సమస్త సుఖినో భవంతు, లోకాల్లో ఉన్నటువంటి సకల ప్రాణులు క్షేమంగా ఉండేందుకోసమై వాడు ధర్మాన్ని ఆచరించాలి, యజ్ఞయాగాది క్రతువులను ఆచరించాలి, నియమపూర్వకమైనటువంటి జీవనాన్ని ఆచరించాలి. అటువంటి
వేద పండితుల సభ కోసము మేము ఇంతకుముందు ఒకసారి చేసాం టూ థౌజండ్ ట్వంటీ టూలో. దాదాపుగా నూట పన్నెండు ప్రధాన పుణ్యక్షేత్రాల నుంచి కూడా అర్చకులందరినీ కూడా ప్రధాన అర్చకులందరినీ కూడా పిలిచి మేము ఘనంగా సత్కరించడం జరిగింది హైదరాబాద్లో. వారిలో దాదాపుగా అనేక మంది మళ్ళీ ఈరోజు కార్యక్రమానికి విచ్చేయంగానే పిలుపు ఇవ్వంగానే వారు వెంటనే వారు ఈ వేదికను విచ్చేసి వారు ఆశీస్సులు అందజేశారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మేము చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటంటే, ఈరోజు అర్చకులలో చాలామంది కూడా మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, ఎక్కడైనా దేవాలయాల్లో మీకు ఉద్యోగాల అవకాశాలు ఉంటే చెప్పండి అని. సో దయచేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి వారు, ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది అర్చక మహాశయులకు అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పనిచేస్తున్నటువంటి దేవాలయాల్లో ఏవైనా ఖాళీలు ఉన్నట్టయితే దయచేసి మా సంక్షేమ వేదిక తెలియజేయడం వల్ల తప్పకుండా రెండు మూడు రోజుల్లోనే మీకు అర్చక పురోహితులను మేము అందజేయడం జరుగుతుంది. అనేక వందల మంది మా దగ్గర లిస్టు ఉన్నది. కాబట్టి దయచేసి మీ మీరు ఉన్నటువంటి దేవాలయాల్లో ఏమైనా ఖాళీలు ఉన్నట్టయితే దయచేసి తెలియజేయండి. అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి చాలామంది పురోహితులు కూడా, అర్చకులు కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు, ఏదైనా దేవాలయాల్లో చూపిమని వారందరూ కూడా తప్పకుండా మా సంక్షేమ వేదికని మీరు కాంటాక్ట్ చేసినట్టయితే తప్పకుండా మేము ఉద్యోగ అవకాశాలు అందజేస్తాము. ఇకపోతే వివాహ సమాచారం కూడా మేము అనేక మంది అర్చకులకు, పురోహితులకు వివాహం జరగట్లేదని దాన్ని చాలా సీరియస్గా తీసుకొని అర్చక పురోహితులందరికీ కూడా మేము ఉచితంగా మా డేటాని అందజేస్తున్నాము. అర్చక పురోహితులకు ఎవరికైనా సరే వివాహం కానట్టయితే తప్పకుండా మీరు మా సంక్షేమ వేదికకు మీ డీటెయిల్స్ని పంపించడం వల్ల తప్పకుండా మా సహాయ సహకారాలు అందజేస్తాము. ఇకపోతే రీసెంట్గా మేము హైదరాబాద్లో మా బంగారయ్య గారి ఆధ్వర్యంలో అనేక వందల మంది అడ్వకేట్ల ఆధ్వర్యంలో దాదాపు పద్దెనిమిది మంది న్యాయమూర్తుల సమక్షంలో బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ రోజు మేము సంక్షేమ వేదిక ద్వారా వచ్చినటువంటి న్యాయవాదులని న్యాయమూర్తులని ఒకటే కోరుకున్నాము వేదిక నుంచి, ఎక్కడైనా సరే, ఎవరినైనా సరే, ఏ పురోహితుడినైనా సరే, ఏ అర్చకుడినైనా సరే తీవ్రంగా దూషించినట్టయితే వారి మీద వెంటనే క్రమశిక్షణ తీసుకోవాల్సి తీసుకోవాల్సిందిగా మేము ఆ రోజు న్యాయవాదులను కోరడం జరిగింది. వారందరూ కూడా వెంటనే సమ్మతించారు. కాబట్టి ఏ అర్చకుడికైనా ఏ పురోహితుడికైనా అవమానాలు జరిగినట్టయితే వెంటనే మా సంక్షేమ వేదికకు తెలియజేయండి. అక్కడ ఉన్నటువంటి న్యాయవాదుల సపోర్ట్ తోటి మేము మనల్ని దూషించినటువంటి వారి మీద లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాము. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. విశాఖపట్నంలో ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఒక మినిస్టర్ మీదనే మేము ఎఫ్ఐఆర్ లాంచ్ చేశాము. ఆ మినిస్టర్ కాంప్రమైజ్ అయ్యాడు, మళ్ళీ క్షమాపణ చెప్పాడు మా అందరికి కూడా. సో ఇలాంటివి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. అర్చక పురోహితుల మీద ఎలాంటి దాడులు జరిగినా ఏ విధంగానైనా దూషించినట్టయితే తప్పకుండా వారి మీద క్రమశిక్షణ రహితం మేము కేసు పెట్టడం జరుగుతుంది.
దాదాపు ఒక రెండు వందల మంది బ్రాహ్మణ కుటుంబాలు ఇక్కడికి వచ్చి నా రిసార్ట్లో భోజనం చేసి చేతులు కడగడం నేను చేసుకున్నటువంటి పుణ్యం. ఆలయాల్లో అర్చకత్వం చేస్తున్నటువంటి మా అతిరథులందరూ కూడా మంచి పాండిత్యం కలిగి ఎన్నో రకాల విద్వత్తులు తెలిసినటువంటి చాలా సీనియారిటీ ఉన్నటువంటి అర్చకులు ఇక్కడ ఉన్నారు. దీనికి మూల కారణం ఏంటంటే కంచె లేని అటువంటి చేనే ఈరోజు ఈ వ్యవస్థ. ఆ వ్యవస్థలో వీళ్ళంతా ఉన్నారు. రక్షణ అవసరం. రెండవది, ఇప్పుడు ఒక స్లోగన్గా మారి మరి భారతదేశాన్ని చుట్టేస్తున్నటువంటి ఏకైక పదం సనాతన ధర్మ పరిరక్షణ. సనాతన ధర్మ పరిరక్షణకి ప్రతి భారతీయుడు పూనుకొని జాగ్రత్త పడకపోతే రాబోయే రోజులలో ఆలయాలు కనుమరుగైపోయి అర్చకత్వం పక్కన దేవుడెరుగు, ఆలయాలే కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది.